టాలీవుడ్ ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్పై ప్రముఖ నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ బాపినీడు నిర్మించిన చిత్రం Jack. Star boy Siddhu Jonnalagadda, baby fame Vaishnavi Chaitanya జంటగా నటించిన ఈ సినిమాకు బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, రవిప్రకాష్ తదితరులు కీలక పాత్రలు చేశారు. ఏప్రిల్ 10వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది సినిమా. ఈ సినిమా ప్రమోషన్స్ కూడా చాలా వేగంగా చేశారు. ఈ మూవీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ట్రైలర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ట్రైలర్ ఈ సినిమాకి మంచి హై బజ్ తీసుకువచ్చింది. అద్భుతంగా ఉంది ట్రైలర్. అంతేకాదు, ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ కూడా పడ్డాయి. అక్కడి నుంచి అదిరిపోయే టాక్ కూడా వస్తోంది. సో ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. టెర్రరిస్ట్, డ్రగ్స్ ఇలాంటి బ్యాక్డ్రాప్తో యాక్షన్ రొమాంటిక్ మూవీగా ఈ చిత్రాన్ని దర్శకుడు అత్యద్భుతంగా రూపొందించారనే టాక్ వస్తోంది అమెరికా నుంచి. Siddhu ఈ సినిమా ఇచ్చి పడేశారని అంటున్నారు సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా. ఈ సినిమాలో చాలా స్టైలిష్గా, హ్యాండ్సమ్గా కూడా Siddhu కనిపించారని, డైలాగ్స్ కూడా అదిరిపోయాయి అంటున్నారు. ఇక రొమాంటిక్ సన్నివేశాల్లో కూడా కట్టి పడేశాడంటున్నారు. ప్రకాష్ రాజ్ Siddhu మధ్య అద్భుతంగా సీన్స్ వచ్చాయి అంటున్నారు. టిల్లు స్క్వేర్ లాంటి సంచలనాత్మక సినిమా తర్వాత Siddhu జొన్నలగడ్డ హీరోగా వచ్చిన సినిమా కావడంతో మంచి హైప్, విపరీతమైన బజ్ కూడా ఉంది ముందు నుంచి. జాక్ కొంచెం క్రాక్ ఈ క్యాప్షన్కు తగ్గట్టే Siddhu నటన సూపర్గా ఉందంటున్నారు. Siddhu సినిమాల నుంచి యూత్ ఆడియన్స్ ఏవైతే కోరుకుంటారో అవన్నీ ఈ సినిమాలో పుష్కలంగా ఉన్నాయి. కామెడీ టైమింగ్ కొన్ని సన్నివేశాల్లో బాగా కుదిరిందని, క్లైమాక్స్ అయితే చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారని, హీరోయిన్ వైష్ణవి చైతన్య ఇచ్చే ట్విస్ట్లు, Siddhu ప్రకాష్ రాజ్ కాంబినేషన్లో వచ్చిన సన్నివేశాలు సినిమాకి చాలా హైలైట్గా ఉన్నాయని, సూపర్గా వర్కౌట్ అయ్యనే టాక్ వస్తోంది. ప్రకాష్ రాజ్ కంటే ముందు కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి తను డీల్ చేసే విధానం కూడా హైలైట్గా చూపించారు. వేరియేషన్స్ కానీ, గెటప్ మార్చుకుని నిందితుల్ని పట్టుకునే సీన్లు కానీ Siddhu అయితే అదరగొట్టేశాడని సినిమాకి హైలైట్ సీన్స్ అంటున్నారు. ఇక సీనియర్ నరేష్ నటన, సినిమాలో కామెడీ, ఇంటర్వెల్ సీక్వెన్స్ అయితే అదిరిపోయాయట. సెకండ్ హాఫ్లో వచ్చే సస్పెన్స్ ఎలిమెంట్ థ్రిల్ని గురి చేస్తుంది. యాక్షన్ ఎపిసోడ్స్ను అలాగే సాంగ్స్ని సూపర్గా పిక్చరైజ్ చేశారంటున్నారు. క్లైమాక్స్లో చిన్నపాటి మెసేజ్ కూడా ఉందనే టాక్ అయితే వస్తుంది. లవ్ స్టోరీస్ చేసే బొమ్మరిల్లు భాస్కర్ ఇలాంటి యాక్షన్ కమ్ ఎంటర్టైనర్ ఉన్న సినిమాలను కూడా తీయగలడని ఆడియన్స్ అయితే ఆశ్చర్యపోయే విధంగా అతని స్క్రీన్ ప్లే ఉందని అంటున్నారు. మొత్తానికి బొమ్మరిల్లు భాస్కర్ అద్భుతమైనటువంటి సినిమానైతే అందించారనే టాక్ అయితే వస్తోంది. ఇప్పటికే యూఎస్లో మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది ప్రీమియర్స్ పడిన చోట్ల. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో రేపు గ్రాండ్గా విడుదల కాబోతోంది. Siddhu అయితే మరో సూపర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్నాడనే టాక్ అయితే వస్తోంది ఓవర్సీస్ మార్కెట్ నుంచి.